శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, శనివారం 3 ఫిబ్రవరి 2024, అష్టమి సాయంత్రం 5:22 వరకు. విశాఖ నక్షత్రం పూర్తిగా ఉన్నది. వర్జం ఉదయం 11:52 నుండి 1:33 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:47 నుండి 8:21 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ విష్ణు సహస్రనామాలను చదవాలి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని కుక్కలకి చపాతీలు తినిపించాలి. హనుమాన్ సింధూర్తో శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో స్వామివారికి అర్చన జరిపించి నుదుటన బొట్టును ధరించాలి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. సోదరులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. వృషభ రాశి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మిథున రాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భూ వివాదాలు తీరి లాభిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సింహరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. రాజకీయ, కళారంగాల వారికి ప్రభుత్వం నుండి ఆహ్వానాలు అందుతాయి. ఆఖరి నిమిషం వరకు పనులు సజావుగా సాగుతాయో లేదో అన్న అభద్రతా భావం ఉంటుంది. కన్యారాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ప్రముఖులను కలుస్తారు.
తులారాశి. ఎంత శ్రమించినా ఫలితం ఉండదు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బంధువుల ఒత్తిడి మరింత పెరుగుతుంది. విలువైన వస్తువులు జాగ్రత్త. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుతాయి. వృశ్చిక రాశి. నూతన కార్యక్రమాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు అందుతాయి. ధనస్సు రాశి. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకోని అతిథులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూల కాలం. చిత్ర విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా మిత్రుల సహాయంతో అధిగమిస్తారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. పనులలో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. కుంభరాశి. మిత్రులతో కలహాలు ఏర్పడినా పరిష్కరించుకుంటారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆరోగ్య, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మీనరాశి. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. పారిశ్రామిక, రాజకీయ రంగాల్లోని వారికి ఆహ్వానాలు అందుతాయి. సంతానము నుండి విలువైన సమాచారం అందుతుంది.